Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మళ్ళీ ఈరోజు మలై కలంకారీ కాటన్ శారీస్ వీడియో అయితే చేయబోతున్నాము. యాక్చువల్గా 2 డేస్ బ్యాక్ అయితే రీల్ చేశాను. ఇది వీడియో చేద్దామంటే కొంచెం బిజీ వల్ల వీడియో చేయలేదు. ఈరోజు అయితే వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఇక ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఎందుకంటే ప్రతిదీ 100% మంచి క్వాలిటీ శారీస్ బెస్ట్ ప్రైసెస్ అనేది మన సాయి సిల్క్స్లో దొరుకుతాయి. మీరు ఎంత దూరంలో ఉన్నా, అసలు ఆల్ ఓవర్ ఇండియా వైడ్ మీరు ఎక్కడున్నా మన కలెక్షన్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా మనం షిఫ్ట్ చేస్తాం అనమాట. షిప్పింగ్ చేస్తాం మనం. అసలు డౌట్ పడక్కర్లేదు. క్వాలిటీ విషయంలో మేమైతే అసలు ఎప్పటికీ కాంప్రమైజ్ అవ్వము, అవ్వము, అవ్వము అనమాట. ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. ఇది సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 21H, two shops అనమాట మనవి. మీరు షాప్ని విజిట్ చేయాలన్నా చక్కగా విజిట్ చేయొచ్చు. వన్ ఆర్ టూ శారీస్ తీసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర 10 టు 15 శారీస్ తీసుకోవచ్చు. అంటే కలెక్షన్ అంత బాగుంటుంది మన దగ్గర. ఇక మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్ దగ్గర నుంచి వాసవి కాంప్లెక్స్ అనేది అందరికీ ఐడియా ఉన్న కాంప్లెక్స్ అనమాట. దానికి ముందే మన కాంప్లెక్స్. మన కాంప్లెక్స్ ఆనుకునే వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. ఆ కాంప్లెక్స్లో మనది 217, 21H shop numbers అయితే కనుక. మీకు ఇంకా అడ్రస్ ఏదన్నా అర్థం కాకపోతే మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. చక్కగా కాల్ చేయండి, గైడెన్స్ ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాము. అలాగే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, అలాగే ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఓకేనా? కలెక్షన్లోకి వెళ్ళిపోదాం ఇంకా. ఫస్ట్ డిజైన్ ఇది వచ్చేసి pure 80 by 80 pure cotton sari. ఇది యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇది హ్యాండ్లూమ్ స్టైల్ అనమాట. హ్యాండ్లూమ్ స్టైల్ మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. 80 by 80 pure cotton saris. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి చూపిస్తాను. పల్లు కానీ బ్లౌజ్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి ఇవన్నీ. ఇది వచ్చేసి పల్లు డిజైన్ ఇది. బ్లౌజెస్ అన్ని కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తాయి.
అదే చిక్ షేడ్ మీద.
చిక్ షేడ్ వస్తుంది ఇది. ఇందులో కలర్స్ అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ 80 బై 80. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. మీకు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి అలా చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. ఇవన్నీ కూడా సీజన్తో సంబంధం లేదు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. తర్వాత
ఫాస్ట్గా అనేది చూపిస్తారండి. మీకు ఏదన్నా నచ్చి ఒకవేళ బ్లౌజ్ చూపించమన్నా కూడా మనం బ్లౌజ్ పిక్తో సహా పిక్ పెట్టే మీకు పంపిస్తాం అనమాట, ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
బ్లూ ఎలిఫెంట్, అలాగే బర్డ్స్ డిజైన్. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. తర్వాత బ్లాక్లో సెల్ఫ్ కాంబినేషన్ ఇది.
ఇలాగ
మనకి డిజైన్స్ అయితే వస్తాయి.
Okay, next design.
Warli print, Warli print మాది. అసలు ఇవి సూపర్ అంటే సూపర్ ఉంటారు వర్లీ ప్రింట్స్. అలాగే పోచంపల్లి. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ కూడా full rough and tough use చేసుకోవచ్చు. శారీస్ అన్నీ కూడా అంత బాగుంటాయి. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇది.
Okay.
ఇది మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ 80x80 pure cotton మీద హ్యాండ్ ప్రింట్స్ ఇవి. అందుకనే మనకి ప్యూర్ కాబట్టి ఇంత మన కలర్ ప్రింటింగ్స్ కానీ డిజైన్స్ కానీ ఇంత బ్రైట్నెస్ వస్తాయి.
ఓకే, ఫస్ట్ ఒక 5 చూసామండి. ఈ 5 కూడా చూసిన తర్వాత రేట్ అనేది రివీల్ చేస్తారు. ప్రైస్.
బ్లాక్లో ఇది ఒక డిజైన్ స్పెషల్ ఇది. ఇదేంటంటే ఈ కలంకారీస్ అనేది ఏంటంటే, ఈ మలై కలంకారీస్ ఏంటంటే ఏజ్తో సంబంధం అనేది ఉండదు. ఏజ్తో సంబంధం ఉండదు, ఎవరైనా కట్టుకోవచ్చు. చిన్న ఏజ్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది ఒక సీజన్ అంటూ కాదు, ఒక ఇంకా సమ్మర్లో అయితే ఫుల్ టైట్ ఉంటుంది స్టాక్ ఇది. కానీ ఇప్పుడైతే కనుక మనకి లక్కీగా మనకి కలంకారీస్ కూడా మంచి డిజైన్స్ అయితే వచ్చినాయి.
Okay
చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు అంత దూరంలో ఉన్నా కూడా మన స్టాక్ అయితే వచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 699 రూపాయలు.
ఓకే
699 రూపీస్కి all over India free shipping. ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్తో మీ దగ్గరికి వస్తాయి.
ఓకే.
ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డే చూద్దాం.
Okay, next design.
మామూలుగా ఉండదు ఇది.
అవును.
మంచి చెర్రీ పింక్ కలర్.
ఓకే.
కానీ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్, రేర్ కాంబినేషన్ ఇది.
మెరూన్ అండ్ పింక్ షేడ్ అనమాట.
ఇందులో మనకి నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్ ఇది.
నైస్.
ఇది కూడా చాలా బాగుంది బ్లూ. తర్వాత బ్లాక్, అంటే ఇది elephant black అనమాట.
Ash,
ఎలిఫెంట్ బ్లాక్ మీద
elephant ash colour.
Fish design వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి ఆల్ ఓవర్.
నైస్.
ఇది కూడా చాలా బాగుంది డిజైన్ అయితే. ఇవన్నీ కూడా ప్యూర్ మలై కలంకారీ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఫుల్ వాష్ చేసుకోవచ్చు, రెగ్యులర్ వాషబుల్ అనమాట ఇవి. తర్వాత చిక్కు కలర్,
సూపర్.
చిక్కు కలర్ విత్ కృష్ణ ఫ్లూట్ డిజైన్ అనమాట ఇది. ఫ్లూట్ విత్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ వచ్చినాయి అనమాట ఇందులో. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే.
ఫ్లూటు, వీణ, మృదంగం ఇలా వస్తాయి.
ఇంకా దీని కాస్ట్ వచ్చేసి కేవలం 699 రూపాయలు. ఇది మనకి మార్కెట్లో ఎక్కడైనా కానీ 750 to 800, 850 దాకా ఉన్నాయి. కానీ మన దగ్గర అయితే కనుక కేవలం 699 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next design.
Next design Pichwai. ఇది అసలు ఫుల్ మామూలుగా కాదు, ఫుల్ సేల్ అనమాట ఇది. పిచ్వాయ్ డిజైన్స్ అయితే కనుక చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఫుల్ ఫైన్.
ఇవన్నీ కూడా ఏ శారీకి ఆ శారీ డిజైన్స్ అన్నీ కూడా. ఈ శారీ అయితే మంచి సెలెక్టెడ్గా వచ్చిన డిజైన్స్ అయితే. బ్లాక్, అలాగే మెరూన్, అసలు మెరూన్ కూడా చాలా బాగుంది ఇది.
అదిరిపోయింది,
తర్వాత వర్లీ ప్రింట్, ఈ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది ఇది వర్లీ ప్రింట్లో. పోచంపల్లి లహరియా,
అదిరిపోయింది.
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది పోచంపల్లి లహరియా. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 699 రూపాయలు. All over India free shipping వస్తుంది.
Okay, next design.
Bandhani, bandhani with border అంతా కూడా పీకాక్ వస్తుంది మనకి.
Okay
ఈ డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే.
okay
ప్రతిదీ కూడా బ్లౌజెస్ అనేది ఇలా మంచి కాంబినేషన్స్తోనే వస్తాయి. ఇలాగా బ్లౌజెస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ వస్తాయి బ్లౌజెస్ అన్నీ. అంటే నేను బ్లౌజెస్ చూపించడానికి టైం సరిపోదు కాబట్టి చూపించట్లేదు. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్తో బ్లౌజెస్ వస్తాయి.
ఓకే,
తర్వాత బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి pastel sea green with cow design, ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. అలాగే black with wine combination, flower taste.
nice
ఇందులో కూడా డిఫరెంట్గా బర్డ్స్ ఉన్నాయి, మధ్యలో కూడా బర్డ్స్ డిజైన్ డిఫరెంట్గా ఉంది ఇది కూడా. తర్వాత ఇది బాక్స్, ఇది లేటెస్ట్ అనమాట. ఇది చాలా బాగుంటుంది శారీ కూడా రెడీ అయితే.
nice.
తర్వాత ఎలిఫెంట్స్,
కలంకారీలో ఇది స్పెషల్.
ఎలిఫెంట్, ఇవన్నీ కూడా కలంకారీస్లోనే ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇది ప్రీమియం క్వాలిటీ కలంకారీ శారీస్ ఇవి. దీని కాస్ట్ కేవలం 699 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. చక్కగా మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే పేమెంట్ కూడా మీరు స్పీడ్గా చేయండి, ఓకేనా. హోల్డింగ్ పట్టడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఆర్డర్స్ వస్తుంటాయి కాబట్టి. మ్యాక్సిమం మీకు నచ్చినట్టుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అవైలబుల్ ఉన్న వాటికి ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ designs చూద్దాం.
Okay, next design.
Next design floral taste, ఇది అంతా కూడా ఫ్లోరల్ టేస్ట్. ఇది బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది డిజైన్ అయితే కనుక.
Okay,
next చిక్కు కలర్, అంటే మంచి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చిక్కు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. దీని మీద పెసర్ గ్రీన్ విత్ ఆరెంజ్ కాంబినేషన్, బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది.
అదిరిపోయింది,
ఇది బ్లాక్లో పిచ్వాయ్, ఇది కూడా సూపర్ ఉంటుంది శారీ అయితే.
చాలా బాగుంది. అసలు మంచి డిజైన్ ఇచ్చాడు.
తర్వాత ఫుల్ బర్డ్స్,
నైస్.
తర్వాత మనం ఇందాక చూసాం కదా ఫ్లూట్, కృష్ణ ఫ్లూట్ ఇది కూడా చాలా బాగుంది.
క్రీమ్.
మంచి డిజైనర్ కాన్సెప్ట్, ఇది బాగుంది ఇది కూడా. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 699 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే.
Okay.
Collection కానీ క్వాలిటీ కానీ మిస్ అవ్వకుండా రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవ్వచ్చు మీరు. దీని cost 699 rupees, all over India free shipping. Next design చూద్దాం.
Okay, next design.
Warli print. Warli ప్రింట్లో చిక్కు కలర్, చీకు with black and blue combination. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది సారీ అయితే.
ఓకే.
తర్వాత బ్లూ. మనం ఏంటంటే సెలక్షన్ కూడా టఫ్గా ఉంటుంది, క్వాలిటీ కూడా టఫ్గా సెలెక్ట్ చేస్తాం. బెస్ట్ క్వాలిటీ సారీస్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే.
ఒక కలంకారీస్ అని కాదు, ప్రతిదీ మనం సేల్ చేసే ప్రతి ప్రోడక్ట్ కూడా ఎక్సలెంట్ క్వాలిటీస్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి చిక్కు కలర్ ఇది.
ఓకే.
తర్వాత బ్లాక్, బ్లాక్లో ప్యారెట్స్,
అదిరిపోయింది.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత సంపంగి ఎల్లో, లెమన్ ఎల్లో. ఇది లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో మీద బ్రౌన్ మ్యాచింగ్ ఇది. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ టేస్ట్ కూడా బాగుంది, ఫ్లవర్ టేస్ట్ ఇది.
నైస్.
తర్వాత దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 699 రూపాయలు.
Okay.
All over India free షిప్పింగ్తో. ఓకేనా? మీకు ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, నాలుగు కావాలా అనేది అస్సలు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, మీకే బెనిఫిట్ అనమాట. ఎక్కడున్నా కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం ఇవి.
Next design.
Sky blue, sky blue మీద మంచి టొమాటో రెడ్ కాంబినేషన్ ఇది. తర్వాత గ్రీన్ బర్డ్స్, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
గ్రీన్ బర్డ్స్కి మళ్ళీ దీనికి పెసర గ్రీన్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంది ఇది.
అవును.
తర్వాత చిక్కు కలర్లో కౌ డిజైన్, బార్డర్లో కవ్ వస్తుంది. శారీ మొత్తం all over lotus with different pattern ఇది.
ఎలిఫెంట్, లోటస్
ఎలిఫెంట్స్ ఇలాగా డిఫరెంట్గా ఉంది ఇది.
బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా కవ్ డిజైన్ ఇస్తాడు. ఇది డబుల్ బార్డర్ ఒకేలాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంది సారీ.
తర్వాత ఎల్లో,
Nice.
మంచి lemon yellow shade with pink combination, border taste కూడా చాలా బాగుంది ఇది కూడా. తర్వాత మనకి క్రీమ్ కలర్లోనే పీకాక్స్, పీకాక్స్ విత్ ఎలిఫెంట్స్ ఇలా శారీ మొత్తం వస్తుంది అలాగా. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 699 రూపాయలు. All over India free shipping ఎక్కడికైనా కూడా. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Okay. Next design.
Black and yellow combination water fish, ఇది కూడా చాలా బాగుంది. సెల్ఫ్ కాంబినేషన్ కాకుండా కాంట్రాస్ట్ ఇది.
ఓకే.
అంటే మరి బ్లాక్ కాదు, బ్రౌన్ అనుకుంటుంది, బ్రౌన్ మీద ఇది.
అవును.
బ్రౌన్ మీద ఎల్లో కాంబినేషన్. ఇది ఒక డిజైన్ మాది, ఇది కూడా లేటెస్ట్.
నైస్.
ఇది కూడా చాలా బాగుంటుంది.
Maroon and yellow.
ఇది కోల్కా డాట్స్లోనే మనకి లోటస్ వస్తుంది. తర్వాత మంచి lemon shade with blue combination. ఇది వచ్చేసి మనకి మొత్తం ఒక ఫారెస్ట్ డిజైన్, ఇది యానిమల్ డిజైన్ ఇది. తర్వాత కౌలో ఆరెంజ్,
అదిరిపోయింది.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత బాటిక్ ప్రింట్, కలంకారీలోనే బాటిక్ ప్రింట్ ఇది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇవన్నీ కూడా ప్రతిదీ 100% ప్యూర్ కలంకారీ శారీస్, మలై కాటన్ మీద కలంకారీ ప్రింట్స్ ఇవి, ఒరిజినల్ ఇవి. ప్యూర్ 80x80 cotton మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవి. ఇది ఒరిజినల్ కలంకారీ అంటేనే సాయి సిల్క్స్ ఒరిజినల్ దొరికింది మనకి.
అవును.
మీకు ఎవరికైనా కూడా ఒరిజినల్ దొరికింది కలంకారీస్ అనేది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 699 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. అలాగే గుంటూరు లోకల్ కస్టమర్కి అయితే విత్ ఇన్ 1 అవర్ 2 అవర్స్లో కూడా డెలివరీ ఇచ్చేస్తాం మనం.
ఓకే.
ఓకేనా? డెలివరీ కోసం వెయిట్ చేయక్కర్లేదు, 1 అవర్ 2 అవర్స్లో డెలివరీ కూడా ఇచ్చేస్తాం.
డిజైన్
ఇది లహరియా ప్యాటర్న్. ఇది Leheriya pattern sari మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
okay.
అలాగే బార్డర్ వచ్చేసి పీకాక్స్ జాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
తర్వాత ఇది కాళహస్తి ప్రింట్. ఇది కలంకారీలో Kalahasti print with పలకి design.
Elephant ash colour. Okay.
ఇది కూడా ఫుల్ సేల్ ఉందన్నమాట, చాలా బాగుంటుంది శారీ కూడా. ఇది కూడా మనకి ఎలిఫెంట్ బ్లాక్. ఇది ఎలిఫెంట్ బ్లాక్ బాగుంటుంది ఇది.
ఓకే.
తర్వాత బాటిక్ స్టైల్, ఇవైతే బాగా రేర్గా వస్తుంటాయి పీసెస్ అయితే కలంకారీలో.
ఓకే.
అలాగే ఫిష్,
అదిరిపోయింది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మాది,
Super.
All over small prints. ఇది కూడా ఎవరికైనా కావాలన్నా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చిన్న ప్రింట్స్ బాగుంది. దీని కాస్ట్ కేవలం 699 రూపాయలకే. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో శారీ మీ దగ్గరికి వస్తుంది, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే.
మామూలుగా ఉండదు ఇది, full all over yellow with all over combination ఇది.
Okay.
మనకి బార్డర్ టెస్ట్ కూడా వచ్చేసి పిచ్చివాయి డిజైన్ వస్తుంది బార్డర్ కూడా.
అవును.
అలాగే మనకి మంచి బ్లాక్ కాంబినేషన్లోనే సెల్ఫ్ డిజైన్స్ ఇవి. ఇవన్నీ కూడా ప్రతిసారి ఓపెన్ చేస్తే అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే వీడియోలు అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ప్రతి శారీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది కలంకారీస్ అనేది. తర్వాత ఎలిఫెంట్
నైస్.
విత్ బార్డర్ అంతా కూడా మనకి రంగవల్లి ప్రింటింగ్ వస్తుంది, మ్యాంగో విత్ రంగవల్లి. ఇది కూడా సారీ.
చాలా బాగుంది.
తర్వాత వర్లిన్ ప్రింట్.
నైస్.
తర్వాత మంచి డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
నైస్.
ఫైవ్ డిజైన్స్ అయితే ఇచ్చాను ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 699 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. నేను ఒకటే కోరుకునేది ఏంటంటే, మీరు మన సబ్స్క్రైబర్స్, మనకి ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో అనేది కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి క్వాలిటీస్ అనేది మీకు మార్కెట్లో దొరుకుతాయి, కానీ ప్రైసెస్ హై ఉంటాయి. మన దగ్గర అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. ప్లస్ మళ్ళీ అందులో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాం మనం. ఫ్రీ షిప్పింగ్ అంటే మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మనమే బేర్ చేస్తాం. మీరు
మనం కడితేనే వస్తుందండి. అంటే ఫ్రీ అంటే కనుక వాళ్ళు మనకు ఫ్రీగా ఇవ్వరు. మనం ఇక్కడ అమౌంట్ కట్టి మీకు పంపిస్తాం అనమాట.
అవును, ఆ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏంటంటే మేమే పే చేస్తాం అనమాట. అంటే స్వల్ప లాభంతో మనం బిజినెస్ చేస్తాం. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి 699 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా free shipping.
Okay.
All over జాల్ డిజైన్ విత్ పిచ్వాయ్ బార్డర్ ఇది.
ఓకే.
అలాగా. Next design full birds design. ఇదైతే కనుక ఫుల్ సేల్ ఉన్నాయి బర్డ్స్ డిజైన్స్ అయితే కనుక.
ఓకే.
తర్వాత బ్లాక్.
నైస్.
బ్లాక్లో ఇంకా డిఫరెంట్ ఇది డిజైన్ కూడా.
ఓకే.
తర్వాత ఎల్లో.
సూపర్. ఈ డిజైన్ వేరు, మళ్ళా ఈ డిజైన్ వేరు.
తర్వాత మెరూన్లోనే మరొక డిజైన్ ఇది.
నైస్.
పిచ్వాయి కాంబినేషన్తో మరొక డిజైన్ ఇది. చాలా బాగుంది. మష్రూమ్ స్టైల్ ప్రింటింగ్స్ ఇవి. చాలా బాగుంది డిజైన్ కూడా. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 699 రూపీస్. 699 రూపాయలకే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఎక్కడ ఉన్నా కూడా హ్యాపీగా. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
Next design.
మంచి చాక్లెట్ కలర్ ఇది. చాక్లెట్ విత్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
అవును.
దీనిలో ఎటువంటి కలర్స్ యాడ్ చేయలేదండి. యాజ్ it is saris ఎలా ఉన్నాయో అలానే మనకు చక్కగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఫాస్ట్గా అనేది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రతి డిజైన్ మీద మీకు బాగా నచ్చిన డిజైన్ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఇది కూడా కొత్త డిజైన్. ఇది మెరూన్. ఇది మెరూన్ విత్ బార్డర్ కూడా ఏంటంటే మనకి ఇన్స్ట్రుమెంట్స్ వాయిద్యం. ఇది ఒక డిజైన్ ఇది.
వాయిద్యాలు.
తర్వాత orange.
Nice.
Orange with maroon combination.
అక్కడ బ్లాక్ ఉంది చూడండి.
మంచి ఎలిఫెంట్.
నైస్.
ఇది కూడా సూపర్ ఉంది ఎలిఫెంట్ కూడా. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 699 రూపాయలు.
చూడండి, మంచి కలర్స్.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next design.
ఇది కూడా మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఫిష్ డిజైన్ ఇది. అసలు ఇలాంటి కలంకారీ శారీస్ అనేది ప్రతిదీ క్రేప్ చేసుకొని రెడీ అయితే చాలా బాగుంటుంది. కంఫర్ట్ ఉంటుంది శారీ కూడా, కంఫర్ట్ విత్ మళ్ళీ ఫుల్ వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడా.
అవును అవును.
అందులో మళ్ళీ pure 80x80 cotton, genuine quality, maintenance easy, rough and tough వాడుకోవచ్చు. ఆఫీస్ వేర్కైనా తర్వాత మనం హౌస్ పర్పస్ కైనా ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, క్లాసీగా అఫీషియల్గా ఉంటాయి కాటన్ శారీస్ అన్నీ కూడా.
నైస్.
తర్వాత ఫిష్లో మరొక కలర్ ఇది. తర్వాత బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది బ్లాక్లో.
చాలా బాగుంది,
తర్వాత గ్రీన్,
అదిరిపోయింది.
గ్రీన్ ఆల్ ఓవర్. ఇవన్నీ కూడా ఎక్సలెంట్ అనమాట కలంకారీస్లో. తర్వాత fish black and yellow combination బ్లాక్లో. తర్వాత Warli print, cream and black combination ఇది.
మీకు నచ్చింది నచ్చినట్టుగా చక్కగా టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు పిక్ పెట్టేటప్పుడు బ్లౌజ్ పిక్తో సహా పిక్ పెట్టే మీకు పంపిస్తాం అనమాట.
ఇక ఫైనల్గా వైట్ శారీస్ కూడా ఉన్నాయి ఇందులో. ఒక 6 to 7 saris, ఒక 10 శారీస్ బిలో ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. అవి చూసాక వీడియో క్లోజ్ చేద్దాము. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 699 రూపాయలు. ఇవన్నీ కూడా pure Kalamkari saris. Next designs watch చేద్దాం.
Next design.
ఇవన్నీ వైట్లో డిజైన్స్ ఇవి, అంటే లిమిటెడ్గా వచ్చే స్టాక్ అయితే ఇవి వైట్లో. ఇది వచ్చేసరికి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు ఇది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది
బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా క్రీమ్.
బ్లౌజ్ వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ బార్డర్ వస్తుంది అంతే. ఇది బార్డర్ మ్యాచింగ్ ఏదైతే వచ్చిందో ప్రతి శారీకి కూడా సేమ్ యాజ్ it is అలాగే వచ్చింది.
యాష్. తర్వాత white and black with multi colour printing. ఇది బాగుంది ఇది కూడా. తర్వాత ఇది ఒకటి డాల్స్.
కోలాటం.
తర్వాత స్మాల్ ఎలిఫెంట్స్.
నైస్.
ఇది కూడా చాలా బాగుంది ఎలిఫెంట్స్లో. తర్వాత మ్యాంగో డిజైన్ ఇది.
నైస్.
తర్వాత వర్లిన్ ప్రింట్.
సూపర్.
వైట్లో అయితే ఇవి అన్నమాట మనకు వచ్చినవి అయితే. జస్ట్ లిమిటెడ్ వచ్చాయి ఇవన్నీ కూడా.
అవును.
మీకు ఏదైనా నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 699 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది మన సాయి సిల్క్స్ నుంచి. ఇక నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో, వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.